విచ్చలవిడిగా.
నాకు తెలిసి విచ్చలవిడితనం అంతా నేను అనాలని కాదు, ఎక్కడో ఏదో ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు కాదు, కానీ ఇదంతా కూడా ఒక సెలబ్రిటీ మోజులో జరుగుతున్న ఒక ఇదండి. ఈజీ మనీ, కష్టపడకుండా వస్తుంది. నిన్న మొన్నటి వరకు చాలామంది మాట్లాడుతుంటే ఓహో వీళ్ళ బాగోతం ఇదా అని మాట్లాడుతున్నారు. ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి, ఆన్లైన్ యాప్స్ని ప్రమోట్ చేసి, ఏంది నేను ఇవాళ ఇల్లు కొన్నా అంటారు, రేపు ఆడ జాగా చూసినా అంటారు, ఇవాళ ఈ కారు కొన్నా అంటారు, ఇలా ఆడి అంటారు, రేపు బోడీ అంటారు, ఎల్లుండి మోడీ కారు అన్నట్టుగా.
ఇప్పుడు ఆమె శివజ్యోతి నా వార్డ్రోబ్ చూడండి, నన్ను చూడండి, నా వార్డ్రోబ్ చూడండి అని ఇప్పుడు ఇంత చేసి ఆమె చేసింది ఏంటి? బెట్టింగ్ యాప్లు చేసింది, బెట్టింగ్ యాప్లు చేసింది, ప్రమోషన్స్.
బెట్టింగ్ యాప్స్ ప్రమోట్.
ఇప్పుడు ఇవాళ శ్యామల వచ్చింది, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసినందుకు గాను విచారణకి వచ్చింది.
ఈరోజు విచారణకి.
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే కొన్ని విషయాల్లో ఎంతో కొంత ఏ పొలిటికల్ ప్రచారమో చేశారనుకోండి వాళ్ళు, ఏదైనా ఒక పొలిటికల్ పార్టీకి, ఆ పార్టీలకు కూడా అంటగడుతున్నారు. ఇది తప్పు కదా.
అవును,
ఇప్పుడు శ్యామలని వైసీపీకి అంటగట్టడం కరెక్ట్ కాదు. ఆమె పూర్వరంగంలో చేసింది, ఇప్పుడు ఆ పార్టీకి ఇష్టమైంది వెళ్ళింది.
ఇష్టం.
ఇప్పుడు నిన్న మొన్న ఎవరో ఒక ఆయన వచ్చేసేసి శివజ్యోతిని నీ అంతు చూస్తాను, నీ సంగతి ఏంటో చూస్తానని కేసు పెట్టాడు. పెట్టి ఆయన అక్కసేంటి అంటే ఆయనకి ఆమె ఇంతకుముందు ఒక పార్టీకి ఆమె కొంచెం
కానీ పార్టీలు ఏం చెప్పవు కదా, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయమని చెప్పదు. కానీ వీళ్ళకి ఏంటంటే సందు దొరికింది కదా అనేసి ఆ రకంగా మాట్లాడడం.
అది సందు దొరికింది. ఇప్పుడు మీరు సందు దొరికింది కదా అని మాట్లాడడం కాదు, మీరు ప్రజాప్రతినిధులు అయితే సందు దొరికించుకోండి, సమస్యల్లో మూలాల్లోకి వెళ్ళండి. అసలు ఈ ప్రభుత్వంలో ఉన్న లూప్ హోల్స్ని బట్టి వీళ్ళు ఆడుతున్నారు, ఆ లూప్ హోల్స్ని కట్ చేయండి ఫస్ట్. అసలు 2017లో తెలంగాణ గవర్నమెంటు బెట్టింగ్ యాప్స్ని నిషేధించింది.
అవును.
నిషేధించినప్పుడు అయినప్పటికీ యాప్లు వచ్చేస్తూ ఉన్నాయి. వచ్చేస్తూ ఉంటే నోడల్ ఆఫీసర్ ఉంటాడు ఈ రాష్ట్రానికి. నోడల్ ఆఫీసర్ ఎవరంటే జనరల్గా డీజీపీ ఉంటాడు. డీజీపీయే కూర్చుని చేయక్కర్లా, డీజీపీ కింద వాళ్ళకి ఆదేశాలు ఇస్తే కింద వాళ్ళు చేస్తారు. ఆ యాప్లన్నింటినీ ఎందుకు డిజేబుల్ చేయట్లేదు? చెయ్యాలి కదా మరి.
మీకు ఇంకొక విషయం చెప్పనా? ఈరోజు నా అన్వేషణ తెరపైకి తెచ్చిండు, నా అన్వేషణ పోరాటం చేసిండు, బెట్టింగ్స్ యాప్ దాని దృష్టికి పోయేసి సజ్జనారి రోజు ఇది చేసిన అంటారు కదా. ఎంత హాస్యాస్పదమైన విషయం అంటే, ఆల్రెడీ మా పిల్లలు బెట్టింగ్ యాప్లకు బలై చచ్చిపోతున్నారు, ఆన్లైన్ యాప్లు మనీ యాప్స్ల వల్ల వాడు ఇజ్జత్ తీస్తున్నాడు, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, ప్రాణాలు పోగొట్టుకున్నారని ఎన్ని కంప్లైంట్స్ ఉన్నాయి తెలుసా?
అవును,
వేలల్లో ఉన్నాయి.
చాలా ఉన్నాయి కంప్లైంట్.
అంటే వీళ్ళకి తెలియదా?
అంటే బయటోడు ఎవడో వాడి వ్యూవర్షిప్ కోసమో దేనికో పోరాటం చేస్తున్నాడు నటిస్తే కానీ మీకు ఇక యాప్లు ఉన్నాయి, దీనివల్ల ఆల్రెడీ కంప్లైంట్స్ ముందే వచ్చినాయి కదా.
ఎందుకు తెలవదు? అవును
ఇగో నా కొడుకు ఇన్ని లక్షలు ఇట్లా పోగొట్టుకున్నాడు, నా కొడుకుని ఈ రకంగా రాసి రంపాన పెడుతున్నాడు, లేదు నా కొడుకు చచ్చిపోయినాక కూడా చచ్చిపోయిన తర్వాత మనీ యాప్లో కూడా లాగుతున్నారు.
అవును, ఇంట్లో బతికున్న వాళ్ళని అడుగుతున్నారు.
ఇది
ఇప్పుడు ఒక లోన్ యాపోడైతే మీ ఆయన చచ్చిపోయాడు, బతికుండగా నీకేగా పెట్టింది, నువ్వు మాతో రా అని అడిగేంత దాకా వెళ్ళారు వాళ్ళు.
ఏం తెలియనట్టు మళ్ళీ ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ మాట్లాడుతుండడం, ఇది ఎవరో వెలికి తీస్తే కానీ తెలియలేదు అన్నప్పుడు మీకేమనిపిస్తుంది చెప్పండి?
ఇది అంతా ఏంటంటే పరువు పోయింది, సమాధానం ఎక్కడ చెప్పుకోవాల్సి వస్తుందోనని చెప్పి ఏదో కొంచెం కంటి తుడుపు మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఇది మొత్తం పోలీసు వైఫల్యమే.
బెట్టింగ్ యాప్లకు బలవుతున్నారని ఎప్పుడండి మనం ఐటెం చేసి గతంలో ఎప్పుడో దాదాపు 2 years back కూడా చేసినాం.
2-3 years back చేశారు.
ఈ 2-3 years back 2-3 times కూడా చేస్తే ఎవరికి ఎక్కవు. ఎవడో సరే చేసి ఎందుకు తీసుకోలేదు అంటున్నాను. ఇవాళ కొత్త పేపర్లు రాస్తున్నాయండి, బెట్టింగ్ యాప్లకు బలై చచ్చిపోతున్నారు అనేసి, మనీ యాప్ల వల్ల చచ్చిపోతున్నారు అనేసి ఆల్రెడీ రాలేదా తెరపైకి?
ఎందుకు రాలేదు?
మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఇంకా మాకేం తెలియదు అనడానికి ఏముంది ఇందులో?
అసలు సైబర్ క్రైమ్ వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఏం చేయరు, వార్తలు బయట పెడితే తీసుకుపోయి లోపటేస్తారు తప్ప బెట్టింగ్ యాప్లోని ఇది చాప కింద నీరులాగా ఒక విషవలయంలాగా కరోనా కంటే భయంకరంగా సాగుతుంటే.
భయంకరంగా. అసలు ఇప్పుడు ఏమవుతుందంటే మనకు మామూలుగా సముద్రం పెద్దదిగా కనిపిస్తుంది, కానీ ఒక్కొక్క నీటి బొట్టు ఒక్కొక్క నీటి బొట్టు కలిస్తేనే కదా సముద్రం అయ్యేది. ఈ నీటి బొట్లు మాదిరిగా ప్రతి ఇంట్లో నుంచి డబ్బులు పోతున్నాయి, ప్రతి ఇంట్లో నుంచి.
ఇంకొకటి, ఈరోజు శ్యామల ఈరోజు విచారణకు పోయింది అని అన్నారు. మీరు చిన్న చిన్న వాటిని చీమలు చూపిస్తారు, జలగలేవి. ఆహా యాప్లో
ఆహా యాప్ సంగతి ఏంటి? మీరు అసలు ఎందుకు అసలు ఆహా యాప్కి ఎందుకు ఇవ్వాలా నోటీసులు?
నోటీసులు ఇప్పటివరకు ఇచ్చిరా? అన్స్టాపబుల్ షో, బాలయ్య ఒక ప్రజాప్రతినిధి, సరే ఆయనకు షోలో ఉందో లేదో తెలుసుకోవాల్సిన బాధ్యత ఆయనకు కూడా ఉంది. అలాంటి ఒక షోలో ఇలాంటివి ప్రమోట్ అవుతుంటే ఆడరా?
ఆహాహా కాదండి, ఒకటి చెప్తా. ఒక హోస్ట్కి ఎవరైతే అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారో ఆ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చే వాళ్ళందరితోటి మాట్లాడి ఆ అడ్వర్టైజ్మెంట్లో ఏముంది ఏంటి మాట్లాడాల్సిన అవసరం ఆయనకు లేదు, కనుక్కోవాల్సిన అవసరం ఒక హోస్ట్కి లేదు. అక్కడ బాలకృష్ణ ఉండేవండి, ఇంకొకళ్ళు ఉండేవండి, ఇంకొకళ్ళు ఉండేవండి. ఇది మొత్తం ఎవరిదంటే తప్పు ఆహా ప్లాట్ఫామ్ ఎవరిదో వాళ్ళదే తప్పు.
నడుపుతున్నా
ఎందుకంటే ఆ ప్లాట్ఫామ్కే కదా ఆడ ఆ ఎండార్స్మెంట్లు అన్నీ వచ్చేది, వాళ్ళు కదా డీల్స్ కుదుర్చుకుంటారు. అందుకని ఇక్కడ బాలకృష్ణ పేరు ఎక్కువ ఎక్కువ తీసుకు
అంటే షోలు ఇప్పుడు షోకు బట్టి ఇప్పుడు ఆ ఒక గెస్ట్ ఆ ఒక హోస్ట్ను బట్టి దానికి డబ్బులు ఉంటాయి.
ఎస్ కరెక్టే. అందుకే ఆ హోస్ట్ కానీ డబ్బులు ఇచ్చి ఆ ప్లాట్ఫామ్ వాళ్ళు పెట్టుకున్నారు. ఇప్పుడు ఇది పాపం మొత్తం ఎవరిది అంటే అరవింద్ వాళ్ళదే.
ఇప్పుడు
అది ఎవరిదైతే అసలు దాని ఓనర్స్ కొంతమంది రామేశ్వరరావు అంటున్నారు, కొంతమంది ఎవరన్నా
what ever is ఎవడన్నా కానీ రెస్పెక్ట్ కూడా లేదు ఎవడన్నా కానీ.
అస్సలు ఎవరైనా ఆలోచించాల్సిన పని లేదు. దానికి ఫస్ట్ నోటీసులు ఇవ్వాలి. ఆహా ఛానల్కి ఇవ్వాలి, ఆహా ఛానల్ ఓనర్స్కి ఇవ్వాలి.
ఇప్పుడు ఎంతసేపు పొద్దున్నే వైసీపీ శ్యామల పోయింది, శ్యామల కాసేపట్లో అరెస్ట్, ఇంకొకరు అరెస్ట్ అని అంటే what about తిమింగలాల పరిస్థితిని అసలు పట్టించుకోవట్లేదు.
ఇప్పుడు మీరు అసలు చిన్న చేపల సంగతి ఎందుకు? ఆ చిన్న చేపలను కూడా అడగాలి, కాదని అనట్లేదు. కానీ అసలు పెద్దవాళ్ళ గురించి ఎందుకు అసలు?
అడగాలి, కానీ వీళ్ళని
ఇప్పుడు మెట్రో ట్రైన్ మీద అడ్వర్టైజ్మెంట్
ఆయన వచ్చి మాట్లాడుతుంటే మాకు ఇప్పుడు తీసేసినామని చెప్తారు, మీకు ముందు తెలీదా?
ముందు తెలీదు ఆ మాత్రం.
మెట్రోలో పబ్లిక్లో రోజు కొన్ని లక్షల మంది ట్రావెల్ చేస్తుంటే వాటిని అతికిచ్చి ప్రమోట్ చేస్తారు, మాకు తెలియదు అని అంటారు.
<chuckles> ఇప్పుడు సరే మీకు తెలియదు అనుకుందాం, అడ్వర్టైజ్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఆ యాడ్స్ని అప్రూవ్ చేస్తున్నారో వాళ్ళు మీ ఎంప్లాయీసేగా. అంటే మీకు డబ్బులు వస్తే చాలు, ట్యాక్స్లు వస్తే చాలు, జిఎస్టీలు వస్తే చాలు. ఇది కూడా కాదు విజయ గారు, ఒకటే నేను చెప్పదలుచుకుంది. ఇప్పుడు ఇది ఏ రాష్ట్రంకి ఆ రాష్ట్రం ఒక పాలసీ తీసుకుంటే అయ్యేది కాదు ఇది. ఇది కూడా ఏంటంటే మద్యపాన నిషేధం లాంటిది ఈ యాప్లు కూడా. అందుకని సెంట్రల్ గవర్నమెంట్ పూనుకోవాల్సింది, బ్యాన్ చేయాలంతే.
టిక్ టాక్ బ్యాన్ చేసినట్టు బ్యాన్ చేయాలండి. యాప్లే టిక్ టాక్ చేయలేదా?
ఇప్పుడు 5 రాష్ట్రాలు బ్యాన్ చేసినాయి అమ్మా.
అవును.
ఏది ఈ యాపుల్ని మన భారతదేశంలో ఐదు రాష్ట్రాలు బ్యాన్ చేసినాయి.
సరే,
వాటిల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉన్నాయి, ఇంకో 3 స్టేట్లు ఉన్నాయి. కానీ ఉపయోగం లేకుండా ఎందుకు పోయింది అంటే సెంట్రల్ పాలసీ సరిగా లేక. ఇప్పుడు సెంట్రల్ కనుక పాలసీ తీసుకుంటే ఈ రాష్ట్రాల వాళ్ళందరూ ఒత్తిడి పెట్టాలి సెంట్రల్ మీద. మరి ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రం జరుగుతుండొచ్చు.
నాకు ఇంకొక డౌట్ కూడా ఉంది. సరే ఓకే, సెలబ్రిటీలని మనం వీళ్ళని చూస్తున్నాం కదా, బిహైండ్ the అసలు ఎవరు చేసిండు అనేది పట్టుకోలేమా?
మీకు ఎందుకు పట్టుకోలేము? ఇదంతా కూడా ''షా'' అనే వాళ్ళ కంపెనీ కింద ఉంది ఈ యాప్లు మొత్తం. వీళ్ళ ఆఫీస్ వచ్చేసి నెదర్లాండ్స్లో ఉంది.
అవును.
ఇప్పుడు వాడు ఏం చెప్తున్నాడు, మీకు ఏం కేసు వేసుకోవాలన్నా అక్కడికి వచ్చి వేసుకోండి అని చెప్తున్నాడు. ఇట్లా అనేవాళ్ళని మనం ఎందుకు ఊరుకోవాలి? వాళ్ళు ఎవరో కాదు, గుజరాత్ వాళ్ళే. ఇప్పుడు వాళ్ళకి గుజరాత్ వాళ్ళని ఏమన్నా అంటే వాళ్ళకి ఇంత పెద్ద కోపం వచ్చేస్తుంది. గుజరాత్ వాళ్ళదే మొత్తం. అమిత్ షా, ఇప్పుడు షా అని ఎవరైతే ఉంటారో ఆ షాకి సంబంధించిన వాళ్ళు నెదర్లాండ్లో ఆఫీస్ పెట్టి డబ్బులన్నీ, పైగా ఏంటి ఏదన్నా మాట వస్తే చాలు చైనా మీదకి వెళ్ళిపోతారు. చైనా చైనా చైనా, చైనావి కావు ఈ యాప్లు, ఇవన్నీ కూడా నెదర్లాండ్స్లో ఉన్నాయి. నెదర్లాండ్ గవర్నమెంట్కి కూడా సంబంధం లేదు. ఇవి వీళ్ళు అక్కడ ఆఫీస్ పెట్టుకున్నారు. ఎందుకు ఇండియాలో అంటే ఇండియాలో కేసులు వేస్తే సమాధానం చెప్పాల్సి వస్తుంది, ఇక్కడ ప్రాసిక్యూషన్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ డబ్బులన్నింటిని ఏం చేస్తున్నారంటే వచ్చినవి వచ్చినట్లు అక్కడికి పంపించేసుకుంటున్నారు, నెదర్లాండ్కి పంపించేసుకుంటున్నారు. పంపించేసేసుకుని మళ్ళీ వీళ్ళకి కావాల్సిన దేశంలో బిజినెస్లు ఎక్కడెక్కడో ఉంటాయి కదా, అక్కడికి తరలించుకుంటున్నారు డబ్బులు. యాతావాత చెప్పొచ్చేది ఏంటంటే ఇక్కడ అమాయకులు అప్పులు చేసో, పొలాలమ్మో, ఇళ్ళమ్మో, ఏదైనా చేసి
మధ్యతరగతి ప్రజలే బలవుతున్నారు,
మధ్యతరగతి కింద వాళ్ళు కూడా వాళ్ళ కష్టార్జితము, వాళ్ళ రక్తము, వాళ్ళ చెమటాని దేశం దాటిస్తున్నారు.
ఇంకా కింద వాళ్ళు కూడా. ఒకటి
పోనీ ఈ దేశంలోనే ఉంది అంటే పోనీ కనీసం మన జాతి సంపద కిందైనా ఉంది అని ఓ సంతోషపడవచ్చు.
లేదు, ఇక్కడి నుంచి దాటేస్తున్నారు వాళ్ళు మొత్తం.
లేదు, వెళ్ళి దాటేస్తున్నారు.
హవాలా రూపం, మనీ లాండరింగ్స్ అన్నీ జరుగుతున్నాయి.
ఇప్పుడు ఈడీ ఈడీ అన్నారు,
తొక్కలేవు ఈడి ఎవరి చేతి ఇంకా మళ్ళీ అంటే ఇక్కడ కోపం, వ్యవస్థలను ప్రశ్న ఎవరి చేతిలో ఉందనేది ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు.
కోపం వస్తుంది, అందరికీ తెలుసు. ఏం మాట్లాడితే మరి ఈడీ ఇప్పుడు దాకా
ఇప్పుడు మొన్న డ్రగ్స్ వచ్చినప్పుడు ఏం చేసిర్రు? 4 రోజులు హడావుడి చేస్తారు, 4 తర్వాత మళ్ళా కొంతకాలానికి ఎప్పుడో హడావుడి. ఏమైంది, మేము వచ్చినాక అది చేస్తాం ఇది చేస్తాం అంటే బాజాబ్తా అమ్ముతున్నారు డ్రగ్స్. ఇప్పుడు కూడా ఇది హడావుడి చేసిర్రు కదా, ఇది నిజంగా ఇట్లనే ఉంటుంది? మొత్తం రూపు మాపి ఇక సమస్య సాల్వ్ అయ్యే అవకాశం ఉందా?
ఎందుకు ప్రభుత్వాలు తలుచుకుంటే ఎందుకు అసలు కొన్ని దేశాలు వాళ్ళ దేశం దరిదాపులకు రానివ్వకుండా చూసుకుంటున్నాయి.
అవుతుందా అంటే తలుచుకో
ఈ దేశంలో ఎంతసేపు గవర్నమెంట్ నిలబెట్టుకోవటం కోసం, ప్రభుత్వాల్ని కూల్చటం కోసం, ప్రతిపక్ష పార్టీల్ని అలాగే ప్రాంతీయ పార్టీల్ని దెబ్బతీయటానికే కూర్చున్నాడు అక్కడ. ఆ పనులు చూసుకోవటమే వాళ్ళకి అసలు సరిపోవట్లేదు టైము. మరి ఇంకా వాళ్ళకి ఎక్కడ కుదురుతుంది చెప్పండి ఇవన్నీ చేయటానికి? మరి పోనీ మనకు నాలెడ్జ్ ఉందా అంటే అది లేదు చచ్చి. ఎంతసేపు అంబానీకి ఏం దోచి పెడదాం, అదానికి ఏం దోచి పెడదాం, షాని ఎట్లా ముద్దు చేద్దాం, షాతో ఎట్లా ముద్దు చేయించుకుందాం అనేది తప్పితే ఇక్కడ ఏమీ లేదు, వేరేది ఏది జరగట్లా.
అంటే ఇప్పుడు జరుగుతుంది కదా. ఇప్పుడు ఓవరాల్గా ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ పైన కొరడా జులిపించినట్టుగా మనకు ఇప్పుడు ఫ్లేర్ అప్ జరుగుతుంది.
మీరు అనుకుంటున్నారా?
సమస్య సాల్వ్ నేను అదే నాకు అనుకోవట్లే.
మీరు అనుకుంటున్నారా?
ఇప్పుడు ఏదో అది హడావుడి మాత్రం ఇప్పుడు మిగతా సమస్యలన్నీ పక్కకు పోయి ఈ బెట్టింగ్ యాప్స్ మీద నడుస్తుంది. ఇక రిమైనింగ్ ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న సమస్యలు గిమస్యలు పక్కన పెడితే నిజంగా నిజాయితీగానే జరిగి రేపు బెట్టింగ్ యాప్స్ అన్నీ క్లోజ్ అవుతాయి అంటే మంచిదే. అది అవకాశం ఉందా ఇంత చర్చలో?
నాకు నమ్మకం లేదు, నాకు నమ్మకం లేదు. ఎందుకంటే ఈ రోజుకి అల్లు అరవింద్ జోలికి వెళ్ళకపోవటము, ఈ రోజుకి ఆహా ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళకపోవటము, అట్లాగే ఇప్పుడు పెద్దవాళ్ళ మీద ఏ రకమైన
ప్రతి షార్ట్ ఫిలిం ముందు, ప్రతి షార్ట్ ఫిలిం మధ్యలో ఇవన్నీ మరి అంటే ఒక వైరస్ లాగా ఉంది. వాడు వీడు ఎవడు అన్నట్టు కాదు, ప్రతి ఒక్కటి ఈరోజు తెరపైన కనిపిస్తున్న ఎవరైతున్నారో అందరూ దీంట్లో పాత్రధారులు, సూత్రధారులు.
అవును
సెకండ్కి వాళ్ళ వాళ్ళ వాల్యూని బట్టి సెకండ్కి 90,000 నుంచి ఇది దీన్ని ప్రమోషన్లో భాగమట.
ప్రమోషన్,
దట్ ఇంకోటి ఏం తెలుసా, దీంట్లో పర్సంటేజ్లు కూడా అట.
అవును వీళ్ళకి ఇన్స్టా అదే టెలిగ్రామ్ యాప్లో గ్రూపులు క్రియేట్ చేసి ఆ గ్రూపులోకి ఎవడైనా వెళ్ళి కొత్తవాడు వెళ్ళి ఆడు ఇన్ని డబ్బులు పెట్టాడు అంటే ఆ అన్ని డబ్బుల్లో వాళ్ళకి పర్సంటేజ్ వెళ్ళాల్సిందే.
ఇది
ఈ లెక్కన ఎంతమంది చేరితే అంత లాభం. ఇప్పుడు వీళ్ళందరూ అసలు ఎంతెంత వెనకేసుకున్నారు, ఎంతెంత డబ్బులు వచ్చినాయి అన్నీ ఇదో చిన్నప్పుడు తాగిన దొండాకు పసరుతో సహా కక్కేలాగా చర్యలు ఉంటే తప్పితే ఇది ఆగదు. లేకపోతే ఇది ఎవరింట్లో వాళ్ళు దీనికి ఆకర్షితులవుతారో తెలీదు. ఆ పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు నిన్న మొన్న చెప్తున్నారు, సైకాట్రిస్ట్ ప్రసాదరావు గారు అని చెప్పి ఆశా హాస్పిటల్ డాక్టర్ గారు, ఆయనకి వచ్చే 10 కేసుల్లోనూ 6 కేసులు బెట్టింగ్ కేసులు ఉంటున్నాయంట. ఇది ఒక వ్యసనంలాగా అయిపోయింది. ఒకప్పుడు ఏదో కూర్చుని పులి మేక ఆట, అందరు బాహర్ ఆట, ఏవేవో చాక్ పీసులతోనో రాళ్లతోనో రప్పలతోనో ఆడుకునేవాళ్ళు. మహా అయితే పోతే ఎంత పోయాయి, వీడు ఒక ₹10 పెట్టేవాడు, వాడు ఒక ₹10 పెట్టేవాడు, అయిపోయేది. ఇప్పుడు అసలు అవన్నీ పోయినాయి. మనుషులు మనుషులు కూర్చుని ఆడుకోవటం పోయింది. ఫోన్లో కూర్చోవటం, ఫోన్లో ఆడటం
ఎవడు పెడతాడో, ఎక్కడి నుంచి లాగుతాడో.
తెలీదు. ఎవరు ఆకర్షితులు అవుతున్నారో. ఇప్పుడు మీకు మొన్న కూడా చెప్పినట్టున్నా, నాకు అసలు ఏ అలాంటి యాప్లు తెలీదు, అప్లికేషన్స్ తెలీదు. నాకు మెసేజ్ వచ్చేస్తుంటుంది మీ రమ్మీ అకౌంట్లో, అంటే వాళ్ళు ర్యాండమ్గా పంపిస్తున్నారు అందరికీ.
ఇప్పుడు ఇంకా యూత్ అట్రాక్ట్ అవుతారు కదా.
అవుతారు కదా.
ఇప్పుడు మీకంటే ఇది మనకు సంబంధం లేదు అనేసి అనుకుంటారు. ఎవరైనా చూస్తే తను
నేను అసలు రమ్మీ అప్లికేషనే లేదు నా ఫోన్లో, నేను డౌన్లోడ్ చేసుకోలేదు, నాకు ఎట్లొచ్చింది, కావాలనే పంపించుంటారు అని నేను ఆలోచించా.
లేను కానీ మెసేజ్ వస్తుంది.
వేరే వాళ్ళైతే ఏం చేస్తారు, దాన్ని ఎంత కొంత కెలుకుతారు. అది కెలికిన తర్వాత ఏమవుతుంది, మనమే అందులోకి కూరుకుపోతాం. ఊబి ఊబి. ఇది ఎవరు అర్థం చేసుకుంటారో, ఎంత అర్థం చేసుకుంటారో అర్థం కావట్లేదు. కానీ మన కంఠ శోష మిగులుతుంది. మరి జనాలు అసలు ఇంత ఈజీ మనకి ఎందుకు అలవాటు పడ్డారో అర్థం కావట్లే.
ఎవరు చెప్పనా, మొత్తం ఇన్ఫ్లుయెన్సర్సే. నేనైతే ఇప్పుడు మీ టాలెంట్ మీద మీకు క్రియేటివిటీ ఉంది, మీ టాలెంట్ మీద మీకు మీరు నిజంగానే జనాలు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారంటే ఓకే.
నేను అదే చెప్తున్నా.
కానీ దేని విషయంలో ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు తెలుసా? ఎదుటివాడు ప్రాణాలు తీసి మర్డర్స్ వీళ్ళే.
అవును, వీళ్ళే హంతకులు.
వాడు సబ్జెక్ట్ కాదు, వాడు ఏదో నాలుగు ముక్కలు చెప్తున్నాడు ఇందామనేసరికి ఈ సబ్బు, ఆ క్రీము, ఈ యాపు, ఆ యాపు, వాడు ఏదో నాలుగు ముక్కలు ఇందామనుకొని వచ్చిండు వాడు. కానీ ఏమవుతుంది ఇప్పుడు ఎవరిని తెలుసా, ఇది ఒకప్పుడు ఎయిడ్స్ గురించి చెప్పేవాళ్ళు కదా, అంతకంటే భయంకరం అయిపోయింది. ప్రజల్ని ఇప్పుడు చాలా అవేర్నెస్, అంటే మనం చెప్పాల్సింది ఏంటంటే ఇట్లాంటివి పుట్టుకొస్తే కానీ ప్రజల్ని అప్రమత్తం చేయాల్సినంత అవసరం ఉంది. ఎందుకంటే బిడ్డలు బలైపోతున్నారు కాబట్టి.
అవును,
కాదా వీళ్ళు కాదా, వాడు కాయ కష్టం చేసుకుంటే వెళ్ళవు, నువ్వు నీకు చీరలు, బట్టలు, పరుపులు, గిన్నెలు, కాళ్ళకేసుకున్న దాని నుంచి నెత్తికి పూసుకున్న దాకా ఇంట్లో ఎవ్రీథింగ్ నీకు వచ్చి పడుతున్నాయి. ఇట్లాంటి ఎదుటోడ జీవితాలు గుల్ల చేస్తుంటే కానీ వాళ్ళకి అవి తెలుస్తలేవు కదా పాపం.
వాళ్ళకి అది అర్థం కావట్లే. ఎవరు మన చేతిలో డబ్బులు మాయం చేస్తున్నారు అనేది ఆలోచించట్లా. ఇవాళ ప్రతి వాళ్ళు ఆ 1 గ్రామ్ గోల్డో లేకపోతే ఇమిటేషన్ గోల్డో ఏదో ఒక గోల్డ్ పెట్టుకోవడము, ఆన్లైన్లో బట్టలు తీసుకొని ఆ బట్టలు వేసుకొని రీల్స్ చేసి పెట్టడము, ఈ రీల్కి ఇంకెవడో రెస్పాండ్ అయ్యి ఈ రీల్ చూసి ఇట్లా రీల్స్ చేసుకుంటుంది అంటే ఏమన్నా చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇప్పుడు కొంతమంది దేనివాడు దానికుంటాడు అన్నట్లు వాడు ఎట్లో గొట్లా అడ్రస్ కనుక్కొని వాడు మెసేజ్లు పెట్టి అది చేసి ఇది చేసి ఇవాళ చాలా కేసులు పోలీస్ స్టేషన్ల దాకా రావట్లేదు. కానీ ఈ ఆన్లైను ఈ సోషల్ మీడియా ముసుగులో ఎంతోమంది ప్రెగ్నెంట్లు అవుతున్నారు. గుట్టు చప్పుడు కాకుండా వదిలించుకుంటున్నారు. వాడు మళ్ళీ దొరకనే దొరకడు, వాడికి దొరకడు, వస్తాడా? ఈ పైగా ఇంకొకటి, దీన్ని వీళ్ళిద్దరూ సన్నిహితంగా ఉన్నదాన్ని
మిగతా వాడు వాడేదో రికార్డ్ చేసి వాడేదో ఫోటో చేసి అదొక బ్లాక్ మెయిల్
రికార్డ్ చేసి ఆడింకొకడికి ఇచ్చి ఆడింకొకడికి ఇచ్చి అసలు ఏంటిది? అసలు ఇక్కడ ఈ మొత్తంలో అమాయకులైన యువకులు యువతులు బలైపోతున్నారు.
బలైపోతుంది.
దీనికి అడ్డుకట్ట వేసుకోకపోతే గనక ప్రతి ఫ్యామిలీలోనూ అసలు ఎవరికి సెల్ ఫోన్ అవసరము, స్మార్ట్ ఫోన్ ఎంతమందికి అవసరం, సెల్ ఫోన్ అవసరం. నిజంగా ఇవాళ కమ్యూనికేషన్కి అలవాటు పడిపోయాం. ఓ డబ్బా ఫోన్ కొనుక్కోండి.